Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి దేవి నగర్ అండి. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి మనకి మధురా నగరు అలాగే సింగనగర్కి కనెక్టివిటీ రోడ్డు అండి ఇది. ఇది ల్యాండ్ వచ్చేసి నూట నలభై ఎనిమిది గజాలు ల్యాండ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. అలాగే మనకి పార్కింగ్ కూడా ప్రొవిజన్ ఉందండి. కాదంటే వాళ్ళైతే చేపించుకోలేదు, మనకి లోపల అయితే పెట్టుకోవచ్చండి, ప్రొవిజన్ అయితే ఉంది. లేదు అనుకున్నా మనకి రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు కాబట్టి రోడ్డు మీద అయినా పెట్టుకోవచ్చండి ఇంటి ముందు. ఇది లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి దేవి నగర్. ఈ ఇంటికి ప్లాన్ ఉంది, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట నలభై ఎనిమిది గజాలండి. దీని కొలతలు వచ్చేసి ఇరవై ఏడు పాయింట్ మూడు నలభై తొమ్మిది పాయింట్ రెండు అండి. అంటే టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట నలభై ఎనిమిది గజాలు వస్తుందండి. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంక్ కూడా లోన్ ఉందండి. మనకి ఈస్ట్ సౌత్ రెండు రోడ్లు కూడా కార్నర్ అండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమేనండి. ఇది vijayawada దేవి నగర్ అండి. దేవి నగర్ అంటే చాలా క్లాస్ ఏరియా అండి, మీకు తెలిసిందే. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి మనకి. మనం రెంట్కి ఇచ్చుకుంటే మాత్రం పదిహేను నుంచి ఇరవై వేలు వరకు అయితే రెంట్ వస్తుందండి. ఇది కన్స్ట్రక్షన్ వైజ్గా చూసుకున్నా కూడా చాలా బాగుందండి కన్స్ట్రక్షన్, ఎందుకంటే ఓన్ కన్స్ట్రక్షన్ అండి, ఇది బిల్డర్ కట్టింది కాదు. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు వచ్చేసి ఒకవైపు అయితే మధురా నగర్, మరోవైపు వచ్చేసి సింగనగర్కి వెళ్తుంది. ఇది కనెక్టివిటీ రోడ్డు అన్నమాట. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. కాస్ట్ వచ్చేసి తొంభై ఎనిమిది లక్షలండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంది. ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంక్ కూడా లోన్ ఉందన్నమాట. అంటే మీకు ఎస్బీఐ లోన్ ఉందంటే లీగల్గా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టేనండి, ఎటువంటి ప్రాబ్లం లేదు డాక్యుమెంట్ వైజ్గా. దీని కాస్ట్ వచ్చి తొంభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంది కానండి, ఎక్కువ బార్గెన్ అయితే ఉండదన్నారు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.